సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. HarHarMahadev శంభో కాశీ విశ్వనాథ గంగే. ఓం శ్రీం శ్రీం మహాలక్ష్మి మహాలక్ష్మి ప్రసన్నాభవ మహామంత్రం. బాగా గుర్తుంచుకుంటాను నాయనలారా. అందరూ ఐశ్వర్యవంతులుగా ఉండడానికి, అందరూ ఆరోగ్యవంతులుగా ఉండడానికి, అందరూ ఆకర్షణవంతులుగా ఉండడానికి, అందరూ ఎవడు ఎవడు ఏమేమి కుర్చీలో కూర్చోవాల్సింటే ఆ కుర్చీలో భద్రంగా హాయిగా కూర్చోవడానికి, లాంగ్ టైం దీర్ఘకాలికంగా కుర్చీలలో కూర్చోవడానికి దీనికి కావాల్సినటువంటి వస్తువులు మీకు చూపెడతాను చూడండి. ఒక హోమకుండం, కొన్ని కాష్టకాలు, గోమయంతో చేసిండేటువంటి చిన్న రొట్టెలు లాంటివి, దాన్ని మనం పిడకలంటాం. ఇదా ఇక్కడ తులసిని పంచుకో ఉంటాం, ఇవన్నీ నారబోసినాం. ఇదా ఇవన్నిటికీ ఆయుస్ అయిపోతుంది అనమాట. ఈ తులసి కాష్టాలన్నీ సేకరించుకోవాలి. కాష్టాలు ఉంటే తులసి చెట్టు యొక్క మూలాలు కట్టెలు, తులసి చెట్టు మూలాలు కట్టెలు, ఆ తులసి చెట్టు మూలాలు కట్టెలను మనము సంపాదించుకోవాలి. కానీ ప్రతి తులసి చెట్టు మొదల్లో కూడాను ఇట్లా విత్తనాలు వేసి అర్థమైన నారు పోసి అర్థమైన త్రిశూలం లాంటి శక్తిని సంపాదించాలి. త్రిశూలం, త్రిశూలం అంటే ఐశ్వర్యానికి మూలం, త్రిశూలం అంటే ఐశ్వర్యానికి మూలం. ఇదా ఐశ్వర్యం ఇచ్చేటువంటి వాడు బృందావన సంచారి గోవిందుడు గోపాలుడు, గోవిందుడు గోపాలుడు గుర్తుపెట్టుకోవాలి. మీకు పర్మనెంట్గా ఐశ్వర్యం కావాలంటే స్వస్తిక్ ముద్ర ఉండాలి. మీకు పర్మనెంట్గా ఐశ్వర్యం ఉండాలంటే స్వస్తిక్ ముద్ర ఉండాలి. ఆవును కాపాడేవాడు, ఆవును కాపాడేవాడు, ఆవును దానం ఇచ్చేవాడు, ఆవును దానంగా పుచ్చుకునేటువంటి వాడు. అర్థమవుతుందా? గోవిందుని గురించి, గోపాలుణ్ణి గురించి, గోమాతను గురించి, గణపతి గురించి, గాయత్రిని గురించి పంచగగారాలు ఎవరికన్నా తెలిస్తే వాడు ఐశ్వర్య ప్రదాత. అంటే కుబేరుణ్ణి కూడా శాసించేవాడు, కుబేరునికి కూడా ఇచ్చి పుచ్చుకుని, కుబేరునికి ఏమన్నా ఇచ్చి కుబేరుణ్ణి ఇచ్చి పుచ్చుకునేటువంటి వాడు. ఐశ్వర్యాలు ఎట్లుంటాయి నాయనలారా? ఇది ఏ తంత్రంలో ఉంది? మహాలక్ష్మి కోసం ప్రత్యేకమైనటువంటి తంత్రసారాలు, తంత్రశాస్త్రాలు చాలా ఉన్నాయి. ఒకటి కాదు, కోకొల్లలుగా ఉన్నాయిరా. <laughs> సప్తకోటి మహామంత్రాలు, సప్తకోట్ల మహామంత్రాలు. ఋగ్వేదము, యజుర్వేదము, అథర్వణ వేదము, సామవేదం మనం చెప్పుకున్నాం. భృగు సంహిత, వశిష్ఠ సంహిత, ఈ రెండు కలిస్తే జ్ఞాన సంహితలు అంటారు. అంటే జ్ఞానులకు మాత్రమే మహాలక్ష్మి గురించి అర్థమైన పట్టు ఉంటుందిరా, అజ్ఞానులకు ఉండదు, అనరాదు. జైలు బెయిలు అనేవాడు. అథవా క్రిమినల్ మైండ్గా అంటే దొంగతనంగా, అంటే ఆ బొమ్మ కొట్టేద్దామా అని చెప్పి దొంగలించి ఐశ్వర్యవంతుడయ్యేవాడు. హ్యాకర్లు, ట్రాకర్లు, అర్థమైన వాళ్ళు అనరాదు కానీ కాకర్ల మాదిరి కాలి బూడిద అయిపోతారు. కానీ ఐశ్వర్యం అనేది మాత్రం జ్ఞానులకు మాత్రమే ఉంటుంది. అధికారం అనేది కానీ, ఇచ్చిపుచ్చుకునేటువంటి శక్తి కానీ, గురుబలం మహాబలం. ఆ గురుబలం ఊరికే రాదు సుమా. గురుబలం తప్పని శక్తి. గురుబలం అనేది తప్పని శక్తి, అంటే గురి కలిగిన శక్తి. గురి కలిగిన శక్తిని మీరు గాన గురుబలాన్ని గాన కాచుకోగలిగితే, దాన్ని గాన మీరు గాన సంపాదించగలిగితే అప్పుడు మీకు అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఎక్కడొస్తాయి? తులసి కాష్టాలలో అంటే తులసి మాల వేసుకోండి. తులసి మాల వేసుకోండి. చూడు, ఇది తులసి మాల. అది నల్లగా చిన్నగా ఉంటుంది. ఫస్ట్ తెల్లగానే ఉంటుంది. అది మీరు వేసుకుని వాడుతూ వాడుతూ మీ శరీరం లోపల ఉండేటువంటి ఉడుకు నుంచి అది నల్లగా మారిపోతుంది. ప్రతి మనిషికి శరీరంలో ఉడుకుంటుంది సుమా. ఆ ఉడికే ప్రాణం. శరీరంలో ఉడుకు చల్లారిపోతే చచ్చూరుకుంటారనమాట. రామ్ నామ్ సత్య అని పీనిగిరి మోసుకెళ్ళిపోతారు. వాడిని కాలుస్తారో పొడుస్తారు. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఐశ్వర్య ప్రాప్తిని, ఆనంద ప్రాప్తిని, అధికార ప్రాప్తిని, ఆకర్షణ అంటే జనాలు కానీ, ధనం కానీ, ఉద్యోగం వ్యాపారాలు కానీ, అథవా ఎటువంటి రాజులు కానీ, ఎటువంటి ముఖ్యమైనటువంటి దేవతలు కానీ, దేవతా మానవులు కానీ ఆకర్షణ. ఇది సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమస్తే. ఓ, ఇది మాకు తెలుసు. ఏం మీకు తెలిసింది? ఏం తెలుస్తుంది? అందరికీ తెలిసిన మంత్రం కాదు, అందరికీ తెలియాల్సిన మంత్రం. ఉప్పు ఒక కప్పు, తెల్ల పూలు ఒక 10, 15, లవంగాలు 10, రూపాయలు ఒక 10 రూపాయలు. తులసి కాష్టములు అంటే, తులసి కాష్టములు అంటే మళ్ళీ చెప్తానంటూ, తులసిలో ఎండిపోతే కట్టెలు, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చిన తర్వాత ఆ తర్వాత చిన్నగా అర్థమైన అగ్నిహోత్రం వేరు. నిత్యాగ్నిహోత్రుడు సాక్షాత్తుగా గీతాచ గంగా గాయత్రి గోవింద హృదయస్థిత చతుర్గగార సంయుక్తే పునర్జన్మన విద్యతే అని చెప్పి చెప్తాడు. మిగతా ఇంకొక ఎపిసోడ్లో చెప్పుకుందాం. అందరికీ ఆశీర్వాదాలు. మీరు భిక్షం పెడితే భిక్షాపాత్ర నంబర్ 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి, దండం పెట్టండి. HarHarMahadev. శుభం భూయాత్ నాయనలారా.